రైతు మిత్రులందరికీ ameyakrishi Vikasa kendram నమస్కారం. ఈ వానాకాలం వచ్చిన తర్వాత అంటే కూరగాయ పంటలు, అలాగే ఉద్యానవన పంటలు, పత్తి, మిరప ఈ సాగు సన్నాహాల్లో రైతులు తలమునకలై ఉన్నారు. ఇక నుంచి పంట పెట్టుబడుల కోసం పరుగులు పెట్టడం కూడా మొదలవుతుంది. అయితే వాస్తవానికి ఏంటంటే మనకు మన సంకల బిడ్డను వదిలేసుకొని సంతంతా దోలాడుకున్నట్టుగా మన పొలంలో మనకు అందుబాటులో ఉన్న వాటిని వదిలేసుకొని సస్యరక్షణ కోసం, మన పంట యాజమాన్యం కోసం మన మార్కెట్ మీద ఆధారపడుతున్నాం. దీనివల్ల ఖర్చులు ఇబ్బడి ముబ్బడి అవుతున్నాయి. దానివల్ల ఖర్చులు పెరిగిపోవడంతో పాటు ఇక ఇతర అనేక సమస్యలు కూడా ఎదుర్కొంటున్నాము. ఇక్కడ మన పంట యాజమాన్యానికి సంబంధించి దాదాపు మూడొంతులు అంటే 75% పని ఒక 3 గింజలతోటే చేసుకోవచ్చు. ఇగో ఇక్కడ మీకు కనబడుతున్నాయి వేప గింజలు, ఆ తర్వాత ఇవి వచ్చి కాను గింజలు, ఇవి సీతాఫలం గింజలు. వీటికి సంబంధించి మేము గతంలో కూడా కొన్నిసార్లు చెప్పినాము. ఈ వేప గింజలు ఏవైతే ఉన్నాయో ఈ వేప గింజల్ని 1 కేజీ గింజలు మెత్తగా రుబ్బుకొని 10 లీటర్ల నీళ్ళల్లో ఊరేసుకొని 3 రోజుల తర్వాత ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకుంటే 10 లీటర్ల ద్రావణం మీకు వస్తుంది. ఇవాళ మామూలు వేప నూనె కూడా అంటే 1500 ppm వేప నూనె కూడా దాదాపు 1000-1500 ఉంది. దాదాపుగా 1500 ppm వేప నూనెను వాడడం వల్ల అసలు ఫలితాలు కూడా అంతగా ఏమీ ఆశించినట్టుగా ఉండట్లేదు. అయితే మంచి ఇంకా హై పీపీఎంకి వెళ్ళాలనుకుంటే ఇలా మార్కెట్లో మన ఇండియన్ మార్కెట్లో 3000 ppm దాటి దొరకట్లేదు. దొరికితే అది కూడా 4-5 వేల రూపాయలు లీటర్ అవుతుంది. ఇప్పుడు ఇట్లా వేప గింజలతోటి తయారు చేసుకోవటం వల్ల మీకు 50,000 ppm వేప గింజల కషాయము తయారవుతుంది. ఇది మీకు ఎలాంటి రసం పీల్చే పురుగునైనా ఆకుతినే పురుగులనైనా నివారిస్తుంది. మార్కెట్లో ఇవాళ 10,000 ppm ఉన్నది చూస్తేనే మనకు 6-7 వేల నుంచి 10,000 మధ్యలో ఆ బ్రాండ్ని బట్టి పడుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు మనం ఈ 1 కేజీ గింజలతోటి మనం తయారు చేసుకుంటే 50,000 ppm తయారవుతుంది. ఇది 1 కేజీ గింజలతోటి 10 లీటర్లు మనకు తయారవుతుంది. 10 లీటర్లు అంటే 1 లక్ష రూపాయల మందును మనం ఇంట్లో కూర్చుండి కూర్చుండే తయారు చేసుకోగలుగుతున్నాం. వేప గింజలకు మన పొలం గట్టులో ఉన్న చెట్ల నుంచి ఏరుకున్నా సరిపోతుంది. లేదు మార్కెట్ నుంచి కొనుక్కుంటున్నాం అనుకున్నా కానీ అత్యధికంగా అనుకుంటే 200 ఖర్చు పెట్టినా కానీ ఒక 200 రూపాయలు శ్రమ అనుకున్నా ఓ 400 రూపాయల్లో 1,00,000 రూపాయల క్రిమి సంహారక మందును మనము చేనుగట్టులోనే ఇంటి ముందే తయారు చేసుకున్నట్టు అవుతుంది. ఇక
ఇప్పుడు ఒక కేజీ వేప విత్తనాలకు 10 లీటర్ల నీళ్ళు అన్నారు కదా, ఇది 4 రోజుల మురగాల్సింది?
3 రోజులే.
3 రాత్రులు, 3 రోజులు. 3 రోజులు మురిగిన తర్వాత ఇది ఎన్ని రోజులు నిల్వ పెట్టుకోవచ్చు మళ్ళీ మనం?
ఇది తయారైన ద్రావణం 6 నెలల వరకు మనకు నిల్వ ఉంటుంది. 6 నెలల్లో వాడుకోవచ్చు.
అది స్ప్రే చేయాల్సిన రేషియో
200 లీటర్లకి అంటే ఒక డ్రమ్ముకి 1 లీటరు
ఏ మొక్కలకైనా.
ఏ పంటకైనా వాడుకోవచ్చు అది మనము. అట్లా అనుకున్నట్టయితే మనకు అంటే ఖర్చు చాలా తగ్గిపోతుంది, మనకు అందుబాటులో ఉన్నదవుతుంది. దీంతో అన్ని రకాల ఆకు తినే పురుగు, రసం పీల్చే పురుగులలో చాలా రకాలు దీంతో కంట్రోల్ అవుతాయి. ఇక తర్వాత వచ్చేది ఏంటంటే ఈ కాను గింజలు. ఈ కాను గింజలు కషాయము కొట్టుకున్నట్టయితే కాను గింజల కషాయంతో ఒకటేమో దీంట్లో ఉండే నూనె ఇది మొక్కకు ప్రోటీన్గా ఉపయోగపడుతుంది. ఈ తెల్లదోమ పచ్చదోమకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. సేమ్ తయారు చేసుకునే పద్ధతి ఇది కూడా అంతే. గింజలు కిలో గింజలను తీసుకోవాలి, కిలో గింజలను రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత దాన్ని నూనెలో నీళ్ళలో ఊరేసుకోవాలి. ఊరేసుకొని వడగట్టేసి పక్కకు పెట్టుకోవాలి.
ఇది కూడా 10 లీటర్లే
ఏదైనా ఒకటే పద్ధతి. ఇక ఇటు వచ్చేటప్పటికి ఇగో ఈ సీతాఫలం గింజలు. ఈ సీతాఫలం గింజలకు సంబంధించి విషయంకి వస్తుందంటే ఇవి మనకు రసం పీల్చే పురుగులు, దోమ నివారణ అయిన తర్వాత మనకు బాగా ఇబ్బంది పెట్టేది బోరర్స్, నల్లి, పేను. అది తెల్ల పేను కావచ్చు, ఎర్ర నల్లి కావచ్చు, నల్ల పేను కావచ్చు. ఎలాంటి పేనునైనా కానీ ఈ సీతాఫలం గింజల కషాయం కనుక కొట్టుకున్నట్టయితే పేన్లతో పాటు బోరర్స్ కూడా అన్ని రకాల కాయదొలిచే పురుగు, కాండం దొలిచే పురుగు కూడా దీంతో పూర్తిగా నివారణ చేసుకోవచ్చు. ఇవి మహా అయితే అంటే ఇవి మనకు అత్యంత ఖరీదు అంటే ఎక్కువ ఎక్కువ అనుకుంటే కూడా 200 రూపాయలు పెట్టుకుంటే, 200 రూపాయలు పెట్టుకుంటే అంటే సీజన్లో ఏరుకోలేని వాళ్ళు మార్కెట్లో కొనుక్కుంటే 200 రూపాయలు పడుతుంది. 200 రూపాయలు తోటి మనము 1,00,000 రూపాయల మందును తయారు చేసుకోవడానికి వీలవుతున్నప్పుడు ఇప్పుడు వంకాయ సాగు చేసే రైతులు కానీ, బెండ సాగు చేసే రైతులు కానీ ఈ బోరర్స్ కోసము కొరేజాన్ లాంటి తీవ్రమైన విషరసాయనాన్ని వాడుతున్నారు. అది కూడా ఇప్పుడు పనిచేయట్లేదు అనేది రిపోర్ట్స్ వస్తున్నాయి. హోమియో మందులు ఉన్నాయి ఆ బోరర్స్ అవి కంట్రోల్ చేసుకోవడానికి. వాటికి కూడా పోకుండా తయారు చేసుకోవాలంటే మనకి ఇంట్లోనే తయారు చేసుకునే అవకాశం కూడా ఒకటి ఉంది అనేది చెప్పడానికి మేము ఇది చెప్తున్నాము. అలాగే పత్తిలో కాయదొలిచే పురుగు, గులాబీ రంగు పురుగు, పేనుబంక, నల్ల పేను, అలాగే నల్లి, ఇన్ని రకాల అంటే దాదాపుగా అన్ని రకాల సమస్యలకు మనకు పరిష్కారము దొరికినట్టే. అంటే మూడొంతుల సమస్యలకి పరిష్కారం దొరికినట్టే. ఇక తెగుళ్ళకు సంబంధించిన విషయంలోకి వచ్చేటట్టయితే మనకు ఫంగల్ శిలీంద్ర సంబంధమైన తెగుళ్ళు ఉన్నాయి, బ్యాక్టీరియా, వైరల్ డిసీజెస్. ఫస్ట్ ఇవి కనుక నివారించుకుంటే మనకు అక్కడి వరకు సమస్య వెళ్ళనే వెళ్ళదు. మొదటనే రైతులు కనుక తయారు చేసుకొని మూడింటిని తయారు చేసుకొని వరుస క్రమంలో కనుక స్ప్రే చేసుకుంటే, క్రమబద్ధంగా స్ప్రే చేసుకుంటే పరిస్థితి చేయి దాటదు. అది బ్యాక్టీరియా వైరస్ల సంక్రమణ కూడా జరగదు. కాబట్టి వాటి గురించి మనం మర్చిపోయి నిశ్చింతగా ఉండొచ్చు. సరే, వైరస్ కానీ ఇంకా శిలీంద్ర సంబంధమైన సమస్యలు కానీ వస్తే ఏంటి అనేది మనం గతంలో మన ameyakrishi Vikasa kendram వీడియోలలో చేసి పెట్టున్నాము, అది చూసుకోవచ్చు. అంటే ఈ ఉన్న మూడింటితోటే దాదాపుగా 75% సమస్యలు పరిష్కారం అవుతాయి. అంటే దాదాపుగా మనము సమస్య ముదరక ముందే కనుక మనం ఈ పని చేసినట్టయితే మీరు మార్కెట్ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. మార్కెట్లో ఉన్న షావుకారులకు పురుగు మందుల కోసం లక్షలు లక్షలు పోయాల్సిన అవసరం ఉండదు. ఆ వ్యవసాయ క్షేత్ర పరిమాణాన్ని బట్టి తయారు చేసి పెట్టుకుంటే ఒక 10 కిలోల గింజలను రుబ్బి ఓ 100 లీటర్ల కషాయం కనుక తయారు చేసుకుంటే ఈవెన్ పెద్ద రైతులు కూడా సాగు చేయడానికి ఇది సరిపోతుంది. ప్రకృతి వ్యవసాయంలో ఎప్పటికప్పుడు మా దృష్టిలోకి వచ్చిన అంశాలని, మేము శోధించిన అంశాలని, పరిశోధించిన అంశాలని రైతులకి నేరుగా అందజేయడానికి ameyakrishi Vikasa kendram YouTube channel నడుపుతున్నాం. రైతు మిత్రులందరూ, ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా ఈ youtube ఛానల్ని కనుక subscribe చేసుకున్నట్టయితే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ వస్తాయి. వాటిని వాడుకొని లబ్ధి పొందొచ్చు అనేది రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్తే.